స్వాగతం మునిర్ పాషా గారి పార్థివ దేహానికి పెద్దపల్లి ఎంపీ గట్ట వంశీ గారు నివాళులు మంచిర్యాలలో సీనియర్ పాత్రికేయుడు తెలంగాణ ఉద్యమకారుడు మునిర్ పాషా గారు నిన్న హఠాత్ మరణించిన సంగతి తెలిసి పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గతం వంశీ గారు ఈ రోజు ఆయన నివాసానికి వెళ్లి పార్థివ దేహానికి నివాళులర్పించారు అనంతరం ఆయన తెలియజేశారు ఈ సందర్భంగా ఎంపీ గట్టం వంశీ గారు మాట్లాడుతూ మునీర్ గారితో మా కుటుంబానికి చాలా రోజులుగా అనుబంధం ఉంది చిన్నప్పటి నుంచి మేము ఆయన్ను ప్రేమగా మునీర్ అని పిలిచేవాళ్ళం ఆయన మా ఇంటికి వచ్చేవారు మాతో ఆప్యాయంగా ముచ్చటించేవారు ఆయన మృతి మాకు వ్యక్తిగతంగా ఎంతో బాధ కలిగించింది అని భావోద్వేగంగా స్పందించారు పత్రికా రంగంలో ఆయన చూపిన నిబద్ధత తెలంగాణ ఉద్యమంలో ఆయన పోషించిన పాత్ర చిరస్మరణీయమని పేర్కొన్న ఎంపీ వంశీ గారు మునీర్ భాష గారి సేవలు ఈ తరానికి స్ఫూర్తిదాయకమని అన్నారు దాదాపు ఒక ముప్పై సంవత్సరాల అనుబంధం ఉండేది కాకా గారు కూడా కుమేర్ గారిని చాలా లైక్ చేస్తుండే వినోద్ గారు ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు కూడా అప్పుడు కుమీర్ గారు చాలా అడ్వైస్ చేస్తారు చెన్నూరు ప్రాంతానికి మంచి చేయాలని చెప్పి వారు చాలా కృషి మళ్ళీ అదే అదేవిధంగా తెలంగాణ ఉద్యమం టైంలో కూడా వివేక్ గారితో పాటు వారు చాలా కృషి చేసి తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొన్నారు వారు ఒక రెవల్యూషనరీ రైటర్ ఈరోజు వారు లేని నోటు చాలా బాధకరం ఎందుకంటే అప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా నేను వారితో చాలా సమయం గడిపాను వారు నాకు చాలా టిప్స్ ఇచ్చినారు చాలా అడ్వైజ్ ఇచ్చినారు కానీ మెంటర్గా ప్రత్యేకంగా సింగరేణి కార్మికులకు ఎట్లా న్యాయం చేయొచ్చు చెప్పి అనేకమైన అడ్వైజులు పాయింట్స్ ఇచ్చినారు వారు ఈరోజు లేరంటే నిజంగా నమ్మలేకపోతున్నాను చాలా బాధాకరంగా ఉన్నది వాళ్ళ ఫ్యామిలీకి స్ట్రెంగ్త్ ఇవ్వాలని చెప్పి ధన్యవాదాలు